నమస్కారం, welcome to G K News nine.
Babasaheb doctor B R Ambedkar నూట ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకుని కరీంనగర్ స్థానిక కార్ఖానగడ్డలోని అంబేద్కర్ మెమోరియల్ క్లబ్ ఆధ్వర్యంలో అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి, కేక్ కట్ చేసి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షుడు బైరం కుమార్ మాట్లాడుతూ, సాంస్కృతిక పండుగలైన దసరా, దీపావళి కంటే ఘనంగా జరుపుకోవాల్సిన పండుగ ఏప్రిల్ పద్నాలుగు అని, దేశంలోని అన్ని వర్గాల ప్రజలు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదగడానికి విశేష కృషి చేసి అంబేద్కర్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా చిన్నారులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. అనంతరం విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు మెండి చంద్రశేఖర్ మార్షల్, ప్రధాన కార్యదర్శి మాడెపు హరిబాబు, ఉపాధ్యక్షులు గొర్రెవాసు, దొంత కనకయ్య, కోశాధికారి కర్ర నవీన్, సహాయ కార్యదర్శి భర్తుల కనకరాజు, ఆ, కార్యనిర్వహణ కార్యదర్శి భర్తుల లక్ష్మణ్, ఆటల కార్యదర్శి కొరివి సాయి ప్రణీత్, రిటైర్డ్ ఉద్యోగులు, కాలనీ పెద్దలు, ఉద్యోగులు, యువతీ యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఇలాంటి తెలియజేసుకుందాం. అభిజ్ఞ. మన ఇంకా చదువుకోవాలి, ఇంకా మంచి ఇలా చిన్నారులను మనం పాల్గొన్నారు. మనకు ఆత్మరక్షణ అనేది.
బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి మరి యావత్ భారతదేశం లోపల, ప్రపంచవ్యాప్తంగా ఇవాళ ఎందుకు ఇంత గొప్పగా సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు? రెండు వేల పన్నెండవ సంవత్సరంలో అవుట్లుక్ అనేటువంటి C N N channel, Outlook magazine, History Channel ఈ మూడు కలిసి "Who is the greatest Indian" అని చెప్పి ఒక ఒపీనియన్ పోల్ కండక్ట్ చేసినప్పుడు ఇరవై ఆరు మంది జ్యూరీలతోని అమితాబ్ బచ్చన్, మాధురి దీక్షిత్ సినిమా యాక్టర్లు అనౌన్సర్స్గా ఇరవై లక్షల మందితోని పోల్ జరిపినప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ the greatest Indian అని చెప్పి రెండు వేల పన్నెండులో డిక్లేర్ చేయడం జరిగింది భారతదేశంలో. దేశము ఎన్నో సంవత్సరాలు, ఒక దాదాపు వెయ్యి సంవత్సరాలు తమ స్వతంత్రాన్ని కోల్పోయింది. ఆ స్వతంత్రాన్ని కోల్పోయినటువంటి భారతదేశం ఎప్పటికీ కూడా స్వతంత్రాన్ని కోల్పోనటువంటి రాజ్యాంగాన్ని నేను తయారు చేసి ఇచ్చిన అని చెప్పి ఇచ్చినటువంటి రాజ్యాంగం ద్వారా ఈ భారతదేశం నడుస్తూ, ఈ భారతదేశం ప్రపంచ దేశాల లోపల ఒక ఒక గొప్ప దేశంగా ఉన్నదంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కాబట్టే ఈ రోజు ఆ రోజు ఒపీనియన్ పోల్ లోపల the greatest Indian Babasaheb Ambedkar అని యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్ లోపల అంబేద్కర్ గారు, రష్యా లోపల అంబేద్కర్ గారు, చైనా లోపల అంబేద్కర్ గారు, జపాన్ లోపల అంబేద్కర్ గారు, ఆస్ట్రేలియా లోపల అంబేద్కర్ గారు నిలిచారు తప్ప ఏదో అట్లా అల్లాటప్పగా చాలా మంది జలసిగా ఫీల్ అవుతారు కావచ్చు. ఆ ఏంది అంబేద్కర్, అంబేద్కర్ అంటే మరి ఇది చరిత్ర, చరిత్రను పునరావృతం చేసినటువంటి ఒక మహాపురుషుడు. కాబట్టి మనకు ఎక్కడ మొక్కినా, ఏ దేవునికి మొక్కినా చదువు రాదు, ఏ దేవునికి మొక్కినా ఏం వరం రాదు. కాబట్టి అంబేద్కర్ గారిని మొక్కడం నేర్చుకోరు. మనకు అంబేద్కర్ గారే ఒక షిరిడి సాయిబాబా, మన మనకు రా మనకు రాముడు అంబేద్కరే, కృష్ణుడు అంబేద్కర్, కృష్ణుడే ఒక అంబేద్కరు, బ్రహ్మ విష్ణు మహేశ్వర మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవతలు దేవుళ్ళు అందరూ కూడా అంబేద్కర్ లోపలనే ఉన్నారు. కాబట్టి అంబేద్కర్ స్ఫూర్తితోని అందరూ ముందుకు పోవడానికి డాక్టర్ అంబేద్కర్ మెమోరియల్ క్లబ్ యొక్క సభ్యులందరూ కూడా కంకణం కట్టుకొని దీక్ష తీసుకొని ఇక ముందు బాబాసాహెబ్ అంబేద్కర్ని ఘనంగా డిక్లేర్ చేసుకుంటే దానికి ఎంత ఖర్చైనా వాడ పెద్దలందరూ కూడా భరించడానికి సిద్ధంగా ఉన్నారనేటువంటిది మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఈ యొక్క సభను ఘనంగా నిర్వహిస్తున్నటువంటి నూతన బాడీకి మళ్ళొకసారి నేను ధన్యవాదాలు, నేను అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి మాట్లాడమన్నందుకు మరొకసారి ధన్యవాదాలు చేస్తూ అందరికీ నమస్తే, జై భీమ్, జై భారత్, అందరికీ నమస్తే తెలియజేస్తూ.
డాక్టర్ బాబాసాహెబ్ ఆ రోజు నాడు ఆయన చేసిన పోరాటాలు ఈ రోజు నాడు మనం ఈ కరీంనగర్ జిల్లాలో కాకుండా యావత్ ప్రపంచ దేశాలు ఈ రోజు నాడు మొత్తం యావత్ ప్రపంచ దేశాలు కూడా డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ యొక్క జన్మదినాలు నడుపుకుంటున్నాయి. మరి చిన్న చిన్న దేశాలు కూడా ఈ భారతదేశమే కాదు, మరి ఎక్కడో ఉన్నటువంటి మరి ఇవాళ లండన్లో అతిపెద్ద వైభవంగా, పొద్దున నేను టీవీలో చూశాను, అతిపెద్ద వైభవంగా వేల మందితో జులుసు తీసి డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారికి మరి నివాళులు అర్పించి ఆయన జన్మదినాన్ని ఘనంగా జరుపుకున్నారు.
అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసింది కేవలం మాలమాదిగ వాళ్ళకే కాదు. మరి అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని ఎంతమంది అనుభవిస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు?
రోజు మనము అన్ని అనుభవిస్తూ, అన్ని రకాలు అనుభవిస్తూ ఈరోజు ఈ ఈ విధంగా సొసైటీలో బతుకుతున్నామంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవడం మన దళితులకు చాలా అన్ని పండుగల కంటే చాలా పెద్ద పండుగ మనకి. చాలా అభినందించే విషయం, చాలా ఆనందపడే విషయం ఇది. మనందరం ఎంతో హ్యాపీగా చేసుకునే రోజు ఇది. ఆయన మన దళితులకు ఒక దేవుడు లాంటి దేవుడు మనకి. ఆయన ఎన్ని ఏండ్లైనా, ఎన్ని సంవత్సరాలైనా, ఎన్ని రోజులైనా మనం చ- ఈ భూమి ఉన్నంత వరకు మనల్ని ఆయనని మనం మర్చిపోవద్దు, మర్చిపోము.
ఆయన మనకు మన దళితులలో పుట్టడం మనం చేసుకున్న పెద్ద ఒక వరం. ఆయన గురించి మాట్లాడడం మనకు నాకు ఇచ్చిన అవకాశం ఇచ్చిన ఈ ఛానల్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రపంచ మేధావి, మహాభారత రాజ్యాంగ నిర్మాత, భారత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని స్థానిక కరీంనగర్ పట్టణంలోని కార్ఖానగడ్డ అంబేద్కర్ మెమోరియల్ క్లబ్లో జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఏటా మేము నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. అయితే ఈసారి ప్రత్యేకంగా మా వాడ వాడన బ్లూ కలర్ జెండాలు కట్టి మొత్తం మా దళితులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి వాడవాడన బ్లూ జెండాలు కట్టి ఒక పెళ్లి వాతావరణం, ఒక పండుగ వాతావరణం ఏర్పడేలా మేము క్విజ్ కార్యక్రమాలు నిర్వహించడము, విద్యార్థులకు సామా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడము. మనకు దసరా దీపావళి అనేది సాంస్కృతిక పండుగ కావచ్చు, కానీ మనం సామాజికంగా పండుగ చేసుకోవాల్సింది పద్నాలుగు ఏప్రిల్. ఎందుకంటే ఈరోజు మనం ఇలా జీవిస్తున్నాము అంటే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన భారత రాజ్యాంగం కారణంగా. అందుకు మనం అతనికి ఘన నివాళులు ప్రతి సంవత్సరం సమర్పిస్తూ జయంతి కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించుకోవాలని మా ప్రయత్నం. ప్రతి ఒక్క భారతీయుడు కుల మత భేదం లేకుండా బాబాసాహెబ్ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. వారి ఆశయ సాధనకు మా వంతు ప్రయత్నం చేస్తాము. రానున్న కాలంలో మరిన్ని మంచి కార్యక్రమాలు నిర్వహించి ఆయన జయంతిని ఇంకా ఘనంగా నిర్వహిస్తాము. నా పేరు బైరం కుమార్, నేను అంబేద్కర్ మెమోరియల్ క్లబ్ ప్రెసిడెంట్.
అంబేద్కర్ జయంతి సందర్భంగా మీ క్లబ్లో ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించారు?
మేము విద్యార్థులకు వ్యాసరచన పోటీలు, అంబేద్కర్ జీవిత చరిత్ర పైన వ్యాసరచన పోటీలు నిర్వహించడము మరియు చిత్రలేఖనము, వాటితో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, నృత్య ప్రదర్శన లాంటి కార్యక్రమాలు నిర్వహించినాము. అందులో పార్టిసిపేట్ అయిన విద్యార్థులను ఎంచుకొని బహుమతులు సాధించిన విద్యార్థులకు one two three cash prize కూడా ఇచ్చినాము. మూడు వేలు క్యాష్ ప్రైజ్ ఫస్ట్ ప్రైజ్కి, second prize one thousand, one thou two thousand second prize, third prize one thousand ఇలా ఇచ్చుకుంటా వారికి మెమోటోలు ప్రదానం చేసినాం.
సుమారు ఎంతమంది పాల్గొన్నారు ఈ యొక్క- ఈ యొక్క కార్యక్రమంలో?
మేము నిర్వహిస్తున్న కార్యక్రమానికి సుమారుగా మా క్లబ్ సభ్యులు నాలుగు వందల మంది, నాలుగు వందల మూడు సభ్యులు ఉన్నారు. వాటితో పాటు చుట్టుపక్కల ఉన్న ఇతర వర్గాల వారు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వారికి మేము మా వంతు మా మా తరఫున కృతజ్ఞతలు. అంతేకాకుండా జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ భోజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసినాము. సాయంత్రము బాబాసాహెబ్ గారి హారతి యాత్ర ఆరు గంటలకు నిర్వహిస్తాము.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.